హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ ఐదవ తరగతి కొండ వాగు అనేటువంటి పాఠంలో సాధన పత్రము వర్క్షీట్ ఒకటి చూస్తూ ఉన్నాము. చదవడము, వ్యక్తపరచడము. కింది పేరాలో ధారాళంగా చదవండి. వ్యక్తుల పేర్లను క్రింద గీత గీయండి. చూడండి, ప్రియమైన వెంకట్, నేను క్షేమంగా ఉన్నాను. వెంకట్ కింద గీత గీయండి. నువ్వు మన స్నేహితులు రహీం, డేవిడ్ ఎలా ఉన్నారు? రహీం, డేవిడ్కి అండర్లైన్ చేయండి. నేను మొన్న దసరా సెలవులకు రామం వాళ్ళ ఊరు వెళ్ళాను. రామం అనే దానికి అండర్లైన్ చేయండి, గీత గీయండి కింద. వాళ్ళ ఊరు నాకు భలే నచ్చింది. ఆ ఊరి విశేషాలు నీతో చెప్పకుండా ఉండలేను. నేను రామం, సూర్య, సూర్య కింద కూడా గీత గీయండి. ఈ ఆ రోజు మధ్యాహ్నము ఊరి ఊరి పరిసరాలు చూడడానికి వెళ్ళాము. ఆ ఊరి చుట్టూ రకరకాల కొండలు, వాగులు, పచ్చని చెట్లు ఉన్నాయి. ఆ ఊరికి అను ఆనుకుని ఒక ఊట వాగు పారుతూ ఉందన్నమాట. ఆ ఊరి వాళ్ళు దాన్ని కామధేనువుగా భావిస్తున్నారు. దాని వెంబడి కొంత దూరము ఇసుక మేట వేసి లంకగా ఏర్పడింది. చుట్టూరా బిలబిలమంటూ నీళ్లు పారుతుంటే అక్కడ కాసేపు ఆనందంగా కూర్చున్నాము. అక్కడ కూర్చున్నంతసేపు ఆ వాగు ఎక్కడ పుట్టింది, అక్కడికి ఎలా వెళ్ళడము అనే ఆలోచనలు కలిగాయి. వెంటనే ఆ ప్రదేశానికి వెళ్ళామా అని రామము అడిగాను. చాలా దూరం వెళ్ళాలని అన్నాడు. అయినా పర్వాలేదు వెళ్దాము అని అందరము కలిసి బయలుదేరాము. ఈ పారాగ్రాఫ్లో వెంకట్, రహీం, డేవిడ్, రామం, సూర్య అనేటువంటి పేర్లకు మీరు అండర్లైన్ చేయండి, గీత గీయండి. పేరాలో ప్రశ్న గుర్తుతో ఉన్నటువంటి వాక్యాలను రాయండి. డేవిడ్ ఎలా ఉన్నారు? ఆ ప్రదేశానికి వెళ్దామా? ఆ వాగు ఎక్కడ పుట్టింది? అక్కడికి ఎలా వెళ్ళడం? ఇక్కడ నిఘంటువు ఆధారంగా పదాలకు అర్థాలు రాయండి. కామధేనువు, మేట. కామధేనువు అంటే కోరుకున్నవన్నీ ఇచ్చేటువంటి ఆవు. మేట అంటే ఇసుక ప్రదేశము. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు సమాధానం రాయండి. లేఖ ఎవరికి రాశారు? లేఖ వెంకటకు రాశారు. కొండవాగు ఎలా పారుతుంది? కొండవాగు చుట్టూరా బిలబిలమంటూ పారుతూ ఉంది. కొండవాగు అంటే మాకెంతో ఇష్టము. గీతల్లో అందంగా రాయండి.